దీన్ని సింగిల్ పీస్లకు కూడా అమ్మ. మార్కెట్లో చూస్తే ఈ రేట్ ఉంది, బయట మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన మార్కెట్లోకి వచ్చేసాం. ఈ పప్పాయి పండ్లు చూస్తే ఒక్కొక్కటి రెండు కేజీలు రెండున్నర కేజీలు ఉండే ఉన్నాయి. ఇంత పెద్ద సైజు ఉండే తూకాలు ఎక్కువ పోతాయి కాబట్టి కొంచెం స్లో మూమెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి మనమైతే ఇంక ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకోవాలో వద్దా అన్నట్టుగా ఆలోచిస్తున్నాం. అరటి పండ్లు అయితే తీసేసుకున్నాం, కానీ దీనికి తగ్గట్టు ఇంకొక ఐటమ్ మూడో ఐటమ్ వేయాలని చెప్పేసి తిరుగుతున్నాం. కానీ ఎక్కడ మనకైతే సరుకు మన రేటుకి రీజనబుల్గా దొరకట్లేదు అనమాట. సరుకు తక్కువగానే ఉంది. కర్బూజా అయితే ఎక్కువ మొత్తంలో ఉంది, కాకపోతే రేట్ ఎక్కువ చెప్తున్నారు. పోనీలే కలింగడికాయలైనా కొందామని చెప్పేసి గోడౌన్లోకి వచ్చేసినాం. ఇవైతే మీడియం సైజు ఉన్నాయి కదా, మనం సేమ్ సైజు వేరుకున్నా కూడా పీసుల్లాగా నమ్మచ్చు కదా అని చెప్పేసి రేట్ అడిగామన్నమాట. ఇక్కడ కూడా రెండు రకాలు ఉన్నాయి. కేజీ పద్దెనిమిది రూపాయలు ఒక రకము, కేజీ ఇరవై రూపాయలు ఇంకొక రకం ఉంది. ఒక పది కేజీలు తీసుకుందాం అనుకున్నా ఈ లోపే మా వారు వద్దని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఇది కొంచెం కొంటే డబ్బులు అవ్వవు మనకి, ఎక్కువ మొత్తంలో కొంటేనే కొనాలి. ఎందుకంటే తూకాలు పోతాయి అన్నమాట పెద్ద పండ్లు. అందులో ఇది సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పెద్ద మొత్తంలో కొనే వాళ్ళకి రేట్ తక్కువ పడుతుంది. మనకి సేల్స్ చేరకపోతే కనుక లాస్ అయిపోతుంది, వద్దని చెప్పేస్తున్నారు. ఈ కర్బూజా కూడా అంతే, రేట్ అయితే గిట్టుబాటు కావట్లేదు. బాక్స్ వచ్చేసి ఐదు వందలు చెప్తున్నారు. దీంట్లో డ్యామేజ్ ఎక్కువ పోతుంది మనకి, ఎందుకంటే బాక్సుల ప్రకారం తీసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా అడగానే ఎంతో కొంత డ్యామేజ్ వస్తుంది. మార్కెట్లో చూస్తే ఈ రేట్ ఉంది, కానీ బయట ఆటోలో మాత్రం వంద రూపాయలకి మూడు కేజీలని బోర్డు పెట్టి మరీ అమ్మేస్తున్నారు. అట్లాంటప్పుడు మనం కొంచెం మొత్తం తీసుకెళ్ళి అమ్ముకోగలమా? అమ్ముకోలేం కదా. అందుకే ఇంకా కర్బూజా కూడా తీసుకోలేదు. మార్కెట్ నుంచి ఇంటికి బయలుదేరాం. చాలా మంది ఏదైనా కనుక ఇట్లా సీజన్ స్టార్ట్ అయిందంటే ఫస్ట్ అంటే వాళ్ళకి అప్పుడే పరిచయం ఉంటారు కదా రైతులు, డైరెక్ట్ తోట నుంచే తెప్పించేసుకుంటారు. సరుకు ఫ్రెష్గా ఉంటుంది, ప్లస్ తక్కువ రేటు పడుతుంది. ఎందుకంటే వాళ్ళు తోట మొత్తం ఒకరే తీసేసుకుంటారు అనమాట. అంటే పేరుకే ఒక్కరు, కానీ ఆ తీసుకున్న మొత్తాన్ని కూడా ముగ్గురు నలుగురు పంచుకుంటారు. కానీ చిన్న వ్యాపారంలో అట్లా తెచ్చుకోలేం కదా. మహా అయితే కనుక ఒక యాభై కేజీలు పంచుకోగలం, పది పది పదహైదు కేజీలు లేదా ఇరవై కేజీలు చొప్పున. ఒకవేళ మనకి వంద కేజీలు అట్లా అయితే కనుక అది పెద్ద వ్యాపారం అయిపోతుంది కదా. అంత పెద్ద వ్యాపారం చేయాలంటే సిటీలోనే అవుతుంది, లేదా ఆటో వ్యాపారం అయినా ఉండాలి. ఇట్లా బండి వ్యాపారంలో అయితే కనుక సీజనల్లో మనకి రేట్ తగ్గట్టుగా ఉంటేనే మనం అమ్ముకోవాలి. ఊరికే సరుకు వచ్చింది కదా, సీజన్ స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి రిస్క్ చేసేకపోకూడదు. ఎందుకంటే చిన్న వ్యాపారం కదా, లాస్ వస్తే ఆ చిన్న మొత్తమే పెద్ద మొత్తంగా మారుతుంది. ఈ రోజు తీసుకొచ్చిన సరుకు ఎట్లుంది, నిన్న మిగిలిన సరుకు ఎట్లుంది క్లియర్గా కనిపిస్తుంది చూడండి. పచ్చి సరుకు అయితే ఇట్లుంటది అనమాట మిగిలిపోయినప్పుడు. ఈరోజు అయితే కనుక అసలు చాలా స్లో అయిపోయింది వ్యాపారం. అసలు బోనుగా అయ్యిండేది కూడా పదకొండు గంటల పైన అయ్యింది, అంత స్లో అయిపోయింది. మెయిన్గా అసలు జనాలు తిరగడమే తక్కువ అయిపోయింది. లేకుంటే రోజు రోడ్డు సైడ్గా ఉంటాం కాబట్టి వెహికల్స్ ఎక్కువ తిరిగేవి, జనాలు కూడా ఎక్కువగా కనిపించే వాళ్ళు. ఈ రోజు అయితే కనుక తక్కువ అయిపోయినారు అనమాట కనిపించేది. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకోసం తిరగడం తక్కువ అయిందా ఏంటి అనిపించింది నాకు. ఈ అరటిపండు గుచ్చు చూడండి ఎన్ని వంకర్లు తిరిగింది, అసలు ఒక్క లెవెల్లో అయితే లేదనమాట. ద్రాక్ష గుచ్చున్నట్టు రౌండ్గా ఉంది. కాసేపటికే నాకైతే మెంటల్ వచ్చినట్టు అయిపోయింది. ఎందుకంటే అసలు గిరాకీలే రావట్లేదు, ఎంతసేపు అని ఊరికే కూర్చోను, ఇట్లే ఉంటది అనమాట. పేషెన్సీ కూడా ఉండాలి ఇట్లా సైలెంట్గా ఊరికే కూర్చోడానికి. అంటే అడపదడప కస్టమర్స్ వస్తూ పోతూ ఉంటే ఏమనిపించదు, కానీ ఇట్లా పూర్తిగా స్లో అయిపోయినప్పుడు పిచ్చి లేస్తుంది.
మనకు మాత్రమే ఇట్లా డల్గా ఉందా లేకపోతే మార్కెట్ మొత్తం కూడా అట్లే ఉందా అని చెప్పేసి ఫోన్ చేసి కనుక్కున్నా ఇంకొకకి. లేదు ఇక్కడ కూడా ఇట్లే డల్గా ఉందని చెప్పింది. ఒకవేళ ఆటో ఉంటేనా ఇక్కడ కాకపోతే ఇంకొక చోట పెట్టుకొని అమ్ముకుందాం లేబ్బా అనుకోవడానికి. ఈ బండిని ఎక్కడికని తోసుకెళ్తాం, అవి ఒకవేళ తోసుకెళ్ళినా కూడా ఎంతసేపు అని తోసుకెళ్తాం, పెద్ద సాహసమే చేయాలి. ఇంత బరువు అంటే పెద్ద మొత్తంలో సరుకు ఉంది కాబట్టి ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి తీసుకెళ్లాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ రోడ్డు కదా, బస్సులు గాడీలు ఎక్కువగా తిరుగుతుంటాయి కాబట్టి బండిని చాలాసార్లు ఎత్తాల్సి ఉంటుంది, పక్కకు దొబ్బాల్సి ఉంటుంది. ఆ సాహసం అయితే చేయలేము. నా చేతిలో అయితే వ్యాపారం స్లోగానే ఉండింది, కానీ మా ఆయన రాగానే వెంట వెంటనే సరుకు అమ్ముడుపోయింది. ఒక్కొక్కరి చేతిలో వ్యాపారం అట్లా ఉంటుంది అబ్బా, నేనైతే గట్టిగా నమ్ముతా ఈ మాటను మాత్రం. ఒక్కొక్కరి చెయ్యి వ్యాపారం అది ఏ సరుకు వేసినా కూడా పోతుంది, ఒక్కొక్కరు చెయ్యి వాస్త అట్లా చేస్తూ ఉంటే అది అట్లా పోతూనే ఉంటుంది. మా ఆయన వచ్చిన తర్వాత కొంచెం ఊపిరి పీల్చుకున్నా అనమాట. మా ఆయన కుక్క పిల్లలకి బిస్కెట్లు తీసుకురావడానికి వెళ్తున్నారు. ఆ కుక్క పిల్లలు చూడండి ఎట్లా వెళ్తున్నాయి వెంటనే. రోజా అంతే, నన్ను చూసినా కూడా కొంచెం ఎక్కువ ఇది చేయవు, కానీ మా ఆయన రాగానే చుట్టూ తిరుగుతూనే ఉంటాయన్నమాట బిస్కెట్స్ కోసము. ఒక నెల రోజుల నుంచి బాగా అలవాటు పడిపోయినాయి, వేరే ఏరియా నుంచి వచ్చినాయి ఆ కుక్క పిల్లలు. ఈ వంకర్లు తిరిగిన గుచ్చినైతే కనుక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్కి ఇచ్చినా కూడా మళ్ళీ వాపస్ పెట్టేస్తున్నారు, తీసుకోవట్లేదు. ఎందుకంటే ఒక షేప్లో లేదు కదా అది, అందుకే అనమాట నేను ఇచ్చినా మళ్ళీ వాపస్ వస్తుంది. రాత్రి ఏడున్నర కల్లా సరుకు అయితే పర్లేదు మంచిగానే పోయింది. నాకు కొంచెం పాజిటివ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా స్లో అయిపోయింది పగులంతా, అసలు అయ్యిండేదే వ్యాపారం సాయంత్రం నాలుగు గంటల నుంచి. ఇంక ఈ పప్పాయి పండు అయితే కనుక పెద్దది ఈ రోజు కూడా పోలేదు. నిన్న మూడు కేజీలకు తక్కువ ఉందని చెప్పినా కదా, అది ఈ రోజు కూడా ఎవరు తీసుకోలేదు, పెద్ద సైజు ఉందని చెప్పేసి. ఇట్లే ఉంటుంది అనమాట పూర్తి పెద్ద సైజు తీసుకొస్తే. కొంతమంది ఏంటంటే ఎక్కువ పెద్ద సైజు ఉండేవి తీసుకోవడానికి ఇష్టపడతారు, స్వీట్ ఎక్కువ ఉంటాయి, గింజలు ఎక్కువ ఉంటాయని. ఇంకొంతమంది ఏంటంటే పెద్దగా ఉంటే కనుక తీసుకుపోరు అనమాట, చిన్నవే కావాలంటారు. మనకైతే ఈరోజు అరటి పండ్లు మూడు వందల ఎనభై పడినాయి. పప్పాయి పండు అయితే కనుక కేజీ పద్దెనిమిది రూపాయలు తీసుకున్నాము. పర్లేదు, నిన్న మిగిలిన అరటి పండ్లు కూడా అమ్మేసినాము ఈరోజు. ఈరోజు సరుకు అంటే పూర్తిగా అయిపోలేదు, ఈరోజు కూడా మిగిలింది. మంది రోజు సరుకు రోజు అయిపోతేనే బాగుంటుంది, కానీ ఇట్లా ఇంకా వ్యాపారం స్లో ఉన్నప్పుడు ఇట్లా సరుకు మిగులుతుంది. ఈ రోజు అయితే మనకి ఐదు వందల పదహైదే వచ్చింది, తక్కువే అనుకోవాలి. ఎందుకంటే నిన్నటి సరుకు కూడా ఈరోజు అమ్మేసినాం కదా, కాకపోతే చాలా తక్కువ రేటుకి అమ్ముకున్నాము. ఎక్కడ తిరిగి మనకి సరుకు రోజు సరుకు రోజు అయిపోతూనే ఉండాలి, ఈ రోజు కూడా మిగిలిపోయింది. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలండి. ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే మీ అభిమానానికి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.